హలో అండి, హాయ్, welcome to Nanamma vantakalu. మా శ్రావ్య పెళ్ళి కూతురు రెండో రోజు అండి, హల్దీ సెరమనీ అవుతుంది. ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న పెడుతున్నారు, మా మరిది గారు మా తోటికోడలు హల్దీ పెడుతున్నారు చూడండి. అట్లాగే ఇంట్లో ఉన్న బంధువులు అంతా వాళ్ళ అక్క బావ వాళ్ళు కూడా అందరు ఇంట్లో ఉన్న వాళ్ళంతా పెడుతున్నారు. అన్న వదినలు వాళ్ళ అందరూ చిన్నమ్మలు పెద్దమ్మలు అంతా మామలు అందరూ హల్దీ పెట్టి ఆశీర్వదిస్తున్నారు అమ్మాయిని. ఇంకా తర్వాత అందరూ ఇంకా అట్లా నీళ్ళు పోసి చేస్తూ చూడండి. వాళ్ళ అక్క బావ ఒకరు అట్లా జల్లి పట్టుకుంటే ఒకరు నీళ్ళు పోస్తారు. ఫ్లవర్స్ వేసి అక్కడ అన్ని గంగాలలో నీళ్ళు పెట్టారు. ఇంకా అయిపోతుంటే పైప్ పెట్టి పడుతున్నారు. ఇంకా అట్లా ఒకరి మీద ఒకరు పోసుకొని ఇంకా చాలా సరదా సరదాగా గడిచిపోయింది. ఒకరికొకరు హల్దీ పూసుకోవడాలు, నీళ్ళు పోసుకోవడాలు, ఇంకా డీజే పెట్టుకున్నారు. డీజే పెట్టుకొని డ్యాన్సులు, ఇంకా అవన్నీ. ఇంకా నేను అన్నీ చేయలేకపోయినా కొన్ని చేసినవి అయితే మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇట్లా వాళ్ళ బావ మరిది బావ మీద ఎట్లా పువ్వులు చల్లుతున్నాడు, వాటర్ పోస్తున్నాడు, వాళ్ళేమో అక్కడ పెడతా ఉంటే చూడండి ఎట్లా చేస్తున్నారు. చాలా సరదా సరదాగా గడిచిపోయింది రెండో రోజు మాకు. ఇంకా ఇంకా మూడో రోజు పెళ్ళండి. ఇంకా ఇంక అందరూ ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది దగ్గర బంధువులు అందరూ ఉన్నారు. అది చూసారా ఎట్లా పోసుకుంటున్నారు. అట్లా ఒకరి మీద ఒకరు వరుసలు కలిసిన వాళ్ళు పోసుకొని ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా ఇంట్లో లాస్ట్ అండి, మా ఫ్యామిలీలో మా పిల్లల జనరేషన్లో ఈ అమ్మాయి లాస్ట్ పెళ్ళి. ఇంకా అందుకని మేము అందరం చాలా సరదాగా హ్యాపీగా గడిపేసాము అందరము మేము. ఇంకొకరు వచ్చి ప నెత్త పువ్వులు వేసిపోతున్నారు. వాళ్ళంతా కలిసి పెళ్ళికి చాలా హెల్ప్ చేశారండి. ఇప్పుడు చూడండి వాళ్ళ అత్త మామలు అంటే వరుసకు అత్త మామలు హల్దీ పెట్టిన తర్వాత ఇలా నీళ్ళు పోస్తారండి అందరూ. ఇంకా ఇంకా పోసుకుంటూ ఇంకా వరుస కలిసిన వాళ్ళంతా ఒకరి మీద ఒకరు నీళ్ళు చల్లుకోవడాలు, పోసుకో గంగాళాలు ఎత్తి పోసుకోవడాలు ఇవన్నీ చేస్తున్నారు. అయిపోతూ ఉంటే ఇట్లా పైప్ పెట్టి నీళ్ళు పడుతున్నారు, అన్నీ పూలు వేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ అన్న వదిన అందరూ అందరూ ఆ విధంగా చేసుకుంటూ వాళ్ళు పైకి ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఇంకా పైకి ఎత్తి పోయమంటున్నారు, వాళ్ళకు చెప్తున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు వాళ్ళు ఫోటోగ్రాఫర్స్. ఇక మేమేదో ఫోన్లలో ఇట్లా తీసింది పెడతా ఉన్నా నేను. కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుందామని ఇట్లా పెడుతున్నా. అందరు అట్లా ఒక త్రీ టైమ్స్ అట్లా పోస్తున్నారు. మళ్ళీ ఒకరు మళ్ళీ వచ్చి హల్దీ పెట్టుకుంటున్నారు. ఇంక ఇదే పని మొత్తం ప్రోగ్రామ్ అంతా హల్దీ పూసుకోవాలి, నీళ్ళు పోసుకోవాలి. ఇంకక్కడ హల్దీ పెట్టుకోవడానికి ఇంకా ఎవ్వరు వరుసలు అవన్నీ ఏమీ లేక ఒకరికొకరు అక్కా చెల్లెళ్ళు అట్లా కూడా పూసేసుకుంటున్నారు అందరూ. చూసిండ్రా వాళ్ళ అన్నకి ఎలా పూస్తుందో. ఇంకా వాళ్ళ వదినతో కలిసి ఇంక అట్లా డ్యాన్స్లు కాసేపు ఒక నిమిషం. వీళ్ళు ఇంకొక అన్న వదిన, వీళ్ళేమో ఇక్కడ సైడ్కి చూడండి ఇట్లా ఈ పిల్లలంతా డ్యాన్స్లని. ఇంకొక అతను వాడేమో చేయట్లేడు ఆ అబ్బాయి. ఇంకా సాంగ్స్ పెడితే నాకు యూట్యూబ్లో వస్తుంది కదా, అందుకని ఇంకా పెట్టట్లేదు, నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేమందరం కూడా లాస్ట్కు కొంచెం కొంచెం హల్దీ పూసాము. ఇంకా మా తోటికోడలు వాళ్ళు మేము అందరము. ఆ చిన్న అబ్బాయి వాడు కూడా, వాడు మేనల్లుడు, వాడు కూడా పెడతా ఉన్నాడు చిన్నోడు. ఇప్పుడు వీళ్ళు నీళ్ళు పోస్తున్నారు, ఒకరు హల్దీ పోయాలి, ఒకరు వాటర్ వేయాలి. ఇట్లా లాస్ట్కు అందరం ఇట్లా గ్రూప్ ఫోటో దిగాము. హల్దీ సెరమనీ అయిపోయింది. తెల్లవారితే పెళ్ళి. మేము ఇట్లా కొబ్బరి బొండం తయారు చేస్తున్నాను. నేను చేస్తుంటే ఈ పిల్లలంతా వచ్చి నా దగ్గర కూర్చున్న వాళ్ళు కూడా హెల్ప్ చేస్తామని హెల్ప్ చేస్తుండ్రు. వాళ్ళ కజిన్స్ అంతా, అమ్మాయి కజిన్స్ వీళ్ళందరూ. చూడండి, మేము మేమే తయారు చేసాము గరగబుడ్డి, కొబ్బరి బొండము అదంతా చేసాము. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.